నమస్తే మిత్రులారా, welcome to Srenu English Club. ఇప్పుడు టెట్ రిజల్ట్ వచ్చింది, what next అని ఆలోచించినప్పుడు టెట్ మరియు డిఎస్సిలో స్కూల్ పుస్తకాలు మారబోతున్నాయి తెలంగాణలో అనేటువంటిది చాలామందికి డౌట్ ఉంది. అయితే ఈ వీడియోలో అసలు టెట్ మరియు డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇదే చివరి డిఎస్సి అనుకోవాలి, వచ్చేటువంటి డిఎస్సి ఇదే మనకు చివరి టెట్ అనుకోవాలి ఓల్డ్ సిలబస్కి సంబంధించింది. ఎందుకు చెప్తున్నానంటే మనము చాలా సందర్భాల్లో ఒక టెన్ ఇయర్స్కి ఒకసారి సిలబస్ అనేటువంటిది మార్చడానికి అవకాశం ఉంది. దాదాపు రెండు వేల పదహారులో ఆ టైంలో మనకు ఇక్కడ మనకు సిలబస్ మారింది స్కూల్ బుక్స్ తెలంగాణలో. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అంటే మారడానికి అవకాశం అయితే ఉంది. సో ఈ వీడియోలో సిలబస్ మారితే మరి ఓల్డ్ సిలబస్ ఉంటుందా, న్యూ సిలబస్ ఉంటుందా, ఎన్ని రోజులు మనకు అంటే ఎన్నిసార్లు మనకు ఛాన్స్ ఇస్తారు, టెట్ కావచ్చు డిఎస్సి కావచ్చు, అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం కింద హై బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా ఉండండి. ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, టెట్ మరియు D S C syllabus change. Yes, syllabus change అవుతుందా అంటే చేంజ్ కావడానికి సమయం అయితే ఆసన్నమైంది. ఇంకా ప్రభుత్వం కమిటీ వేయాలి, ఆ కమిటీ వేయలేదు, సరే కొద్దిగా లేట్ కావచ్చు. కానీ మనము రాసేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు టెట్ అయిపోయింది, what next అని ఆలోచించినప్పుడు డిఎస్సి, డిఎస్సిలో ఏముంటుంది, స్కూల్ పుస్తకాలే ఉంటాయి. ఇప్పుడు స్కూల్ పుస్తకాలు అనేటువంటిది మనము ఇప్పుడు చదువు ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు బాగా చదవగలిగాం మనం. కానీ ఒకవేళ సిలబస్ మారిందనుకోండి మన పరిస్థితి ఏంటి? కాబట్టి వచ్చేటువంటి డిఎస్సి వరకు తప్పకుండా ఓల్డ్ సిలబసే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే చివరి డిఎస్సిగా మీ యొక్క భావన ఉండి తప్పకుండా గట్టిగా ప్రిపేర్ కాండి మిత్రులారా. కాబట్టి చాలా జాగ్రత్తగా అంటే ఒక్కటికి రెండుసార్లు ఆలోచన చేయండి. ఇంకా ఈ ఈ సిలబస్ మారితే ఓల్డ్ సిలబస్ అనేటువంటిది మళ్ళీ న్యూ సిలబస్ అయితే మళ్ళీ కొత్తగా మనం ప్రిపేర్ కావాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇదే చివరిసారి అనుకోవాలి, ప్రిపేర్ కావాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే దాదాపు పది సంవత్సరాలు అవుతుంది కాబట్టి మారడానికి అవకాశం ఉంది. మరి గవర్నమెంటు ఈ సంవత్సరం కాకుండా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో తప్పకుండా మార్చడానికి అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. అదే రకంగా సీటెట్లో సిలబస్ మారింది, అంటే ఓల్డ్ సిలబస్ ఉండే న్యూ సిలబస్గా మారారు. కానీ సీటెట్కి ఒక రెండు సార్లు ఛాన్స్ అయితే ఇచ్చారు, అంటే రెండు సంవత్సరాలు ఛాన్స్ అయితే ఇచ్చారు. ఓల్డ్ సిలబస్ నుంచి కొంతవరకు అంటే ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంటే టూ ఇయర్స్ అనేటువంటిది పీరియడ్ ఆఫ్ టైం అనేటువంటి దానికి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఏపీ టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఓల్డ్ సిలబస్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈసారి న్యూ సిలబస్లో కూడా కొంత టాపిక్స్ అనేటువంటిది యాడ్ చేయడం అనేటువంటిది జరిగింది గత డిఎస్సిలలో. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన స్కూల్ పుస్తకాలు మనం బాగా థరోగా ప్రిపేర్ అయ్యాం కాబట్టి టెట్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, క్వాలిఫై కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇప్పుడున్నటువంటి పుస్తకాలను బాగా చదవగలిగి దానిపైన పట్టు సాధించి తప్పకుండా క్వాలిఫై కాగలిగితేనే మనకు ఏమన్నా అంటే ఫ్యూచర్లో మన డిఎస్సి కావచ్చు, లేకుంటే ఫ్యూచర్లో వచ్చేటువంటి మోడల్ స్కూల్ కావచ్చు, ఫ్యూచర్లో వచ్చేటువంటి గురుకుల కావచ్చు, వీటన్నిటికీ టెట్ అనేటువంటిది చాలా అవసరం. కాబట్టి ఆ రకంగా మీ ప్రయత్నం అనేటువంటివి ఉండాలి. అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో చేంజ్ కావడానికి అవకాశం అయితే ఉంది. అంటే ఈ సంవత్సరం కావాలి కానీ అవుతుందా అంటే కాలేదు. ఒకసారి అంటే వన్ టూ ఇయర్స్ అది గవర్నమెంట్ ఇష్టము, బట్ గవర్నమెంట్ చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, కమిటీ వేయలేదు. బట్ దీనిపైన ఇప్పుడైతే సిలబస్ చేంజ్ చేయాలనేటువంటిది అయితే ఒక రకమైనటువంటి విషయం అయితే ప్రస్తావన అయితే వస్తూ ఉన్నది. ఏది ఏమైనా చేంజ్ అయినా కాకుండా మనకైతే ఇదే చివరిసారి అనుకునే టెట్ కావచ్చు, ఇదే చివరిసారి అనుకునే డిఎస్సి కావచ్చు, ప్రిపేర్ కావడం అనేటువంటిది ఉత్తమం అండి. నేను మీకు ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్. అదే రకంగా ఓల్డ్ సిలబస్ అనేటువంటిది చాలా అంటే మనం చదివాము కాబట్టి ఓల్డ్ అండ్ న్యూలో దాదాపు మొత్తం చేంజ్ అవుతుంది అసలు అంటే మొత్తం ఏం చేంజ్ చేయరండి. ఒక ఒక సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ ఆ రకంగా ఫార్టీ పర్సెంట్ ఓల్డ్ సిలబస్ పెట్టి అదే రకంగా సిక్స్టీ పర్సెంట్ ఈ రకంగా. అంటే నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. మనము ఓల్డ్ సిలబస్ బాగా చదవగలిగాము, మళ్ళీ న్యూ సిలబస్ అంటే మళ్ళీ కొత్తగా మనం ప్రిపేర్ కావాలి. కాబట్టి సిలబస్ చేంజ్ అవుతుందా అంటే సిలబస్ చేంజ్ కావడానికి అవకాశం ఉంది మిత్రమా. కానీ మనము ఈ ఓల్డ్ సిలబస్ ఉన్నప్పుడే మనం చేయాల్సిన పని చేసి తీరితే తప్పకుండా రావాల్సిన విజయం అనేటువంటి వచ్చి తీరుతుంది, మన యొక్క కోరిక నెరవేరుతుంది, మనం అనుకున్నది సాధించగలుగుతాము. కాబట్టి ఎవరైతే టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో లాంగ్ ప్రిపరేషన్ చేయండి. టెట్ మళ్ళీ మనకు కామన్గా ఆరు నెలలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఇంకో రెండు మూడు నెలలు అయితే టెట్ నోటిఫికేషన్. దీని తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా అంటే ఉంటి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరు చివరన మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సిందే, అది ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా ఉంటుంది. సో దానికి సంబంధించింది అదే రకంగా గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, ఈ రకంగా మనకైతే వస్తూ ఉన్నాయి. టీచింగ్ ఫీల్డే నీ ఏమనుకున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సీటెట్ ఎగ్జామ్ కావచ్చు, అదేవిధంగా central government K V S, N V S, E M R S అవన్నీ కూడా మనకు వస్తూనే ఉంటాయి. వాటిపైన కూడా ఫోకస్ చేయొచ్చు మనం అందరం. కొద్దిగా ఇంగ్లీష్ మీడియంలో పట్టు సాధిస్తే ఏదైనా మనకు సాధ్యమే మిత్రమా, ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో ఏది ఏమైనా ఓల్డ్ సిలబస్ న్యూ సిలబస్ అన్నప్పుడు ఓల్డ్ సిలబస్ ఉన్నప్పుడే మనము అంటే వెలు వెలుతురు ఉన్నప్పుడే మన ఇల్లు చక్కదిద్దుకోవాలనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఓల్డ్ సిలబస్ ఉన్నప్పుడే, మనం చదివినటువంటి సిలబస్ ఉన్నప్పుడే తప్పకుండా మనము అనుకున్నది సాధించగలిగితే అయిపోతుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఇది సిలబస్కి సంబంధించింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో చేంజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకు చేంజ్ చేసినా చేయకున్నా వన్ టూ ఇయర్స్ అనేటువంటిది మనకి ఛాన్స్ అయితే ఉంటుంది. సీటెట్లో ఇచ్చారు, ఏపీ టెట్ మరియు డిఎస్సిలో కూడా ఇచ్చారు. సో ఇది మనకు టీజీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్లో మార్పులు చేర్పులు చేసినా కానీ ఓల్డ్ సిలబస్ అనేటువంటిది వన్ టూ ఇయర్స్ అనేటువంటిది మనకు ఇస్తారు. ఎనీహౌ, ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.